చెప్పు లత, చెప్పు. నేను ఆఫీస్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను రా. ఎప్పుడు దర్శనం మనం చెప్తావా? ఒక నిమిషం ఉండు.
విజ్ఞప్తి. ప్రస్తుతం వైకుంఠం కంపార్ట్మెంట్లు మరియు నారాయణగిరి షెడ్లు అన్నీ భక్తులతో పూర్తిగా నిండియున్నవి.
ನಾರಾಯಣಗಿರಿ ಶೆಡ್ಡುಗಳು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಭಕ್ತರಿಂದ ತುಂಬಿ ಹೋಗಿವೆ. ಭಕ್ತರು ಹಾಗೂ ಯಾತ್ರಿಕರೆಲ್ಲರೂ ಕೂಡ ತಮ್ಮ ಉಚಿತ ವಸತಿ ಸಮುದಾಯದಲ್ಲಿಯೇ ಇದ್ದು.
గ్రామము, చెట్టూరు మండలం సార్. అసలు ఏం సౌకర్యం, వాటర్ తప్ప ఏమి ఇవ్వడం లేదు సార్. చాలా ఇబ్బంది పడినాం సార్, దర్శనం కాలేదు సార్, చాలా బాధ అయింది సార్. పాపనాశనం దగ్గర 5 గంటలకి సార్, 1 వరకు ఒక 10 కిలోమీటర్ పైన నడిచినాము, అయినా మాకేం సౌకర్యం లేదు సార్. వాటర్ తప్ప ఏమీ లేదు సార్ సౌకర్యం మాకు. అది చాలా బాధ అవుతా ఉంది. దర్శనము లేదు, కడుపు తినేకి లేదు, పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ఏమీ దర్శనం లేదు సార్. అది బాధ సార్, అంతే. చాలా బాధ. కొంచెం అట్లా సౌకర్యం కలిగించండి మీరు. అదే సార్.
మేము నిన్న రోజు వచ్చినాము, ఇంకా 3 రోజులు దర్శనం పడుతుంది అన్నారు, 36 అవర్స్ అన్నారు. కాకపోతే మేము ఆ మధ్యలోనే ఆగేసి వచ్చినాము. అక్కడ ఏం కన్వీనియంట్ లేదు మాకు. 32 అవర్స్ ఇంకా పడుతుంది టైము అని అన్నారు. కానీ లోపల ఏం అలౌ లేదు. అందుకని మేము సగం దారిలోనే వాపసు వచ్చేసాము.
బయటకు వచ్చేస్తుంది. ఒంటి గంట సగాల మేము బయటకు వచ్చేసింది. ఇంకా అందుకోసమే వచ్చేసినాం. మాకు దర్శనం కాలే, చాలా బాధ అవుతుంది.
శ్రీధరగట్ట బొమ్మనాల మండలము. మేము ఇక్కడ దర్శనానికి వచ్చినాము. మాకు క్యూ ఒకటే సాగింది అంతే వరకు మేము 10 కిలోమీటర్ల వరకు నడిచాము. ఆ రద్దీ చూసి మాకును బాధ వేసి దర్శనం కాలేదు కదా అంటేనే రిటర్న్ పోతున్నాం సార్. ఇంతమంది.
చెర్లోపల్లి సార్, అనంతపురం డిస్టిక్ మాది. మేము నిన్నటి రోజు వచ్చాము. నిన్నటి రోజు వచ్చి 6 గంటల క్యూలో బయలుదేరాము. రాత్రి 1 గంట వరకు క్యూలో వచ్చేసి క్యూ ఆపేశారు. అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసాము. ఇంకా
హాఫ్ క్యూలోనే వచ్చేసాం.
10 కిలోమీటర్ పైన నడిచినాము.
ఆ క్యూలో బయటకు వచ్చేసాము. ఇంకా హాఫ్ క్యూ ఉందండి.
పాపనాశనం గేట్ నుంచి రోడ్ నుంచి
అది హాఫ్ క్యూలో బయటకు వచ్చేసాము సార్. సాయంత్రం 6 గంటలకు మేము క్యూలో బయలుదేరాము. నైట్ 1 గంట తర్వాత మేము వాపసు వచ్చేసామండి క్యూలో నుంచి. మళ్ళీ 2 డేస్ పడుతుంది అంటున్నారు సార్. ఈరోజు ఈవినింగ్ వరకు కావచ్చు, లేదంటే ఎల్లుండి మార్నింగ్ వరకు కావచ్చు దర్శనం అన్నారు. అందుకే వాపసు వచ్చేసామండి.
విశాఖపట్నం సార్. అది నా పేరు వెంకట్రావు అండి, సిహెచ్ వెంకట నా పేరు. విశాఖపట్నం వచ్చాను. మామూలుగా అన్అఫీషియల్గానే వచ్చాను, ఫ్రీ దర్శనానికనే వచ్చాను. ఒంటి గంట లైన్లో కట్టాను, ఒంటి గంటకి తీస్తామన్నారు, అక్కడ తీయలేదు. ఒంటి గంట సాయంకాలం 6 o'clock రండి అన్నారు, వచ్చాను అంతే.
ఎంత టైం పడుతుందని చెప్తున్నారు సార్?
మైకులో మాత్రం 36 hours అని చెప్తున్నారు సార్.
36 hours బయట అయితే 2 days పడుతుంది అంటున్నారు.
మరి ఇంకే.
పై వరకు నడిచే వచ్చామండి మేము. పైకి వచ్చి మళ్ళీ కూడా ప్రత్యేక క్యూలు ఏమి లేవండి ఇక్కడ. ఒకటే క్యూ, అక్కడ శ్రీవారి పాదాల కాడి నుంచి నడిచి వచ్చామండి. క్యూ అక్కడి నుంచి పెట్టారు. సగంలోకి వచ్చి నడిచి సైడ్కి వచ్చేసామండి, చిన్న పాప అని చెప్పి ఎత్తుకొని. ప్రత్యేక దర్శనాలు ఏమీ లేవండి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఫుడ్ వాటర్ అన్ని ఇస్తున్నారండి, అవి వాటికి మాత్రం ఇబ్బంది ఏం లేదు. దర్శనానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు. ఇరుగలన పరమేశ్వరి అమ్మవారి గుడికాడ నుంచి వచ్చాము. ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పి చిన్నపిల్లని తీసుకొని వచ్చాము. వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఎదురుగా గుడి దగ్గర దండం పెట్టుకొని వెళ్తున్నామండి.
లైన్లో మధ్యలో.
లైన్లో సగంలో నుంచి వచ్చేసామండి.